మనదర పిలగా నల్ల సారంగులయ్య.
బండి మనదర పిలగో నల్లా సారంగులయ్యా, బండి మనదర పిలగో నల్లా సారంగులయ్యా.
సరళ సల్లా బొట్టు ఎమిసి బీడిల కట్ట, సరళ సరళ సల్లా బొట్టు ఎమిసి బీడిల కట్ట,
సర్వల సల్లా బొట్టు ఎమిస్ బీడిల కట్ట, సర్వల సల్లా బొట్టు ఎమిస్ బీడిల కట్ట,
సర్వల సల్లా బొట్టు ఎమిసి బీడిల కట్ట, సర్వల సల్లా బొట్టు ఎమిసి బీడిల కట్ట,
సర్వల సల్లా బొట్టు ఎమిస్ బీడిల కట్ట, సర్వల సల్లా బొట్టు ఎమిస్ బీడిల కట్ట.
జరు బండల కాడ జోడు సింతల కాడ, జరు బండల కాడ జోడు సింతల కాడ,
కాడ జరు బండల కాడ జోరు సింతల కాడ, జరు బండల కాడ జోరు సింతల కాడ,
జరు బండల కాడ జరు జోడు సింతల కాడ, జరు బండల కాడ జోడు సింతల కాడ,
కాడ జరు బండల కాడ జోరు సింతల కాడ, జరు బండల కాడ జోరు సింతల కాడ.
మనం అనుకున్న మాటలు నల్ల సారంగులయ్యా, మనం అనుకున్న మాటలు నల్ల సారంగులయ్యా,
అయ్యా మనం అనుకున్న మాట నల్లా సారంగులయ్యా, మనం అనుకున్న మాట నల్లా సారంగులయ్యా,
యా మనం అనుకున్న మాటలు నల్ల సారంగులయ్యా, మనం అనుకున్న మాటలు నల్ల సారంగులయ్యా.
యా మనం అనుకున్న మాటలు నల్ల సారంగులయ్యా, మనం అనుకున్న మాట నల్ల సారంగులయ్యా.
యావెరు ఏరులు దాటి ఎటు వడ్డులు దాటి, ఎరు ఏరులు దాటి ఎటు వడ్డులు దాటి,
ఎరు వేరులు దాటి ఎటి వడ్డులు దాటి, ఎరు వేరులు దాటి ఎటి వడ్డులు దాటి,
ఎరు ఏరులు దాటి ఎటి వడ్డులు దాటి, ఎరు ఏరులు దాటి ఎటి వడ్డులు దాటి,
ఎరు ఏరులు దాటి ఎటి వడ్డులు దాటి, ఎరు ఏరులు దాటి ఎటి వడ్డులు దాటి.
ఉల్లిగడ్డల కూర ఉడకబెట్టిన బువ్వ, ఉల్లిగడ్డల కూర ఉడకబెట్టిన బువ్వ,
బువ్వా ఉల్లిగడ్డల కూర ఉడకబెట్టిన బువ్వా, ఉల్లిగడ్డల కూర ఉడకబెట్టిన బువ్వా,
ఉల్లిగడ్డల కూర ఉడకబెట్టిన బువ్వ, ఉల్లిగడ్డల కూర ఉడకబెట్టిన బువ్వ, అరే
వా ఉల్లిగడ్డల కూర ఉడకబెట్టిన బువ్వా, ఉల్లిగడ్డల కూర ఉడకబెట్టిన బువ్వా,
వరబెట్టిన బువ్వ వలిగడ్డల కూర, వరబెట్టిన బువ్వ వలిగడ్డల కూర,
కూర వరబెట్టిన బువ్వా అలిగడ్డల కూర, వరబెట్టిన బువ్వా అలిగడ్డల కూర,
వరబెట్టిన బువ్వ వలి గడ్డల కూర, వరబెట్టిన బువ్వ వలి గడ్డల కూర.
రాబెట్టిన బువ్వాలి గడ్డల కూర, రాబెట్టిన బువ్వాలి గడ్డల కూర.
నువ్వు వేసిన బండ నేను ఉతికిన లింగి, నువ్వు వేసిన బండ నేను ఉతికిన లింగి.
నేను వేసిన బండ నేను ఉతికిన లింగి, నీవు వేసిన బండ నేను ఉతికిన లింగి.
నేను వేసిన బండ నేను ఉతికిన లింగి, నువ్వు వేసిన బండ నేను ఉతికిన లింగి.
నేను వేసిన బండ నేను ఉతికిన లింగి, నువ్వు వేసిన బండ నేను ఉతికిన లింగి.
రవారివ్వాలయ్యో ముదుల సక్కానయ్యా, రవారివ్వాలయ్యో ముదుల సక్కానయ్యా.
రవారివ్వాలయ్యో ముదుల సక్కానయ్యా, రవారివ్వాలయ్యో ముదుల సక్కానయ్యా.
రవారివ్వాలయ్యో ముదున సక్కానయ్యా, రవారివ్వాలయ్యో ముదున సక్కానయ్యా.
రవారివ్వాలయ్యో ముదుల సక్కానయ్యా, రవారివ్వాలయ్యో ముదుల సక్కానయ్యా.